మానవ సమాజం ఆధునిక హంగులతో ఉరకలు వేస్తున్న వేళ అంతరించిపోతున్న ఆదివాసీ సంస్కృతులను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. సాంకేతిక పరిజ్ఞానంపై విరివిగా ఆధారపడిన ప్రస్తుత తరుణంలో అల్లూరి సీతారామరాజు జిల్లా తూర్పు మన్యంలోని ఆదివాసీ గిరిజనులు ఇప్పటికీ సహజ వనరులైన భూమి, నీరు, అడవులపై సాంప్రదాయ వ్యవసాయము, ఫలసాయం తదితరాలపై ఆధారపడి ఎంతో ఆత్మవిశ్వాసంతో జీవిస్తున్నారు. చెట్టు, పుట్ట, నీరు వంటి వాటిని పూజిస్తూ వాటితో ఒక అవినాభావ సంబంధం ఏర్పరచుకొని కొండదేవతలకు ఆనవాయితీగా పండుగలు చేస్తూ వస్తున్నారు ఈ ప్రాంత ఆదివాసీ గిరిజనులు. తూర్పు మన్యం అంటేనే ప్రకృతి అని చెప్పాలి. అంతలా తమ ప్రకృతి అందాలను పెనవేసుకున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ గిరిజనులు ప్రకృతిని ఆరాధ్యదైవంగా కొలుస్తూ తమ ఆచారాలను, సాంప్రదాయాలను కాపాడుకుంటున్నారు. అలాంటి గిరిజన ఆచార సాంప్రదాయాలపై VBC news అందించే ప్రత్యేక కథనం. తూర్పు మన్యం మారేడుమిల్లి మండలంలోని గిరిజనులు ప్రకృతితో మమేకమై నిత్యం ప్రకృతితోనే తమ జీవనం సాగిస్తారు. వారు పండించే పంటలను సైతం ప్రకృతి కొండదేవతలకు నైవేద్యంగా సమర్పించిన తర్వాతనే వారు తింటారు. ఈ మన్యంలో ఉండే ఆదివాసీ గిరిజన గ్రామాల్లో వారి ఆచారాలు, సాంప్రదాయాలు వారి ఉనికికి అద్దం పడుతున్నాయి. జనవరి మొదలుకొని డిసెంబర్ వరకు ప్రకృతి చెంత పండుగలు జరుపుకుంటూ వస్తారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి, మార్చి మాసంలో కూడా పిండి అనే పండుగను జరుపుకుంటారు. వారు పండించే పంట చేతికొచ్చాక ఆ పంట పేరుతో పండుగ చేసుకుంటారు. ఈ పండుగల్లో ఆదివాసీ గిరిజనులు వనంలో ప్రకృతి దేవతకు గుడిని కట్టి అందులో దేవతకు నాటికోడు లేక పందిని లేక మేకను కోసి నైవేద్యంగా ఇచ్చి వారు పండించినటువంటి పంటలను, పప్పుధాన్యాలను దేవతకు సమర్పించి పూజలు చేస్తారు. వారి ఆచారాల్లో ఆనవాయితీగా కొరడాలతో కొట్టించుకొని కొండదేవతకు మొక్కుబళ్లను చెల్లిస్తారు. వనంలో అందరూ కలిసి జట్టు కట్టి రేలాపాటలతో నృత్యాలు చేస్తూ డోలులను వాయిస్తూ ఊరు వాడంతా సందడి చేస్తారు. మారేడుమిల్లి మండలము వేటుకూరు గ్రామంలో ఆదివాసీ గిరిజనులు కొండ ప్రాంతంలో పండించే రాగులు చేతికొచ్చాక పిండి పండుగ జరుపుకుంటారు. ఆ పిండి పండుగ చేసుకున్న తర్వాతనే అంబలి మొదలగు వంటకాలను తింటారు.
మన్యం మారేడుమిల్లి ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులు వారి ఆచార వ్యవహార శైలి అందరి మాదిరిని చూపిస్తూ తమ సాంప్రదాయాలను పరిచయం చేస్తూ తమ ఉనికిని కాపాడుకుంటున్నారు. ఈ మన్యంలోని గిరిజనులు అనాది కాలం నుండి ప్రకృతి ఆరాధ్య దైవంగా కొలుస్తూ ప్రకృతి ప్రసాదిత ఫలాలను భుజిస్తూ కొండదేవతలకు నిత్యం పూజలతో, ఉపవాసాలతో నైవేద్యాలను సమర్పిస్తూ తమ జీవనాన్ని కాపాడుకుంటూ తమ ఆచారాలను, సంప్రదాయ సంస్కృతులను ఆచరిస్తూ వస్తున్నారు.
చెప్తాను కదా, నాకు రెండు పాయింట్ మీకు తెలుసు. ఇతను.
వేయాలి, గట్టిగా వేయాలి.
50 సార్లు 100 సార్లు చేసి ఉంటుంది. అయ్యో రే సర్ర శర్మన్ రా రే లచ్చ.
అన్న పిండి పండగ చేసుకుంటారన్న. ఒక జాతరను ఉంటది. రైతులన్నది మొత్తము ఆ రాష్ట్రం వరంతా అంటే ఒక 7-8 మండలాల వాళ్ళు వస్తారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే అందరు కలిసి అందరికి భోజనాలు పెట్టేసి బాగా ఒక సరదాగా చేసుకుంటారు. వాళ్ళ ఖర్చంతా మనం ఒక్క రూపాయి ఖర్చు అవ్వదు, కానీ జాతర అన్నది బాగుంటది. దానికి ఎలిపి అలా చేసుకుంటారన్న.
ఇది
10 మందిలో ఏంటంటే కొందరు పాటల వారు ఉంటారు, కొందరు పాటలు లేని వారు ఉంటారు.
ఒకసారి ఆపు, ఒకసారి ఆపు. ఇది మన ఏజెన్సీ గిరిజనుల సాంప్రదాయం.
ఏజెన్సు గిరిజన అంటే ఇది గిరిజన ఏంటంటదన్న, గిరిజనకు ఎప్పుడు ఉన్నదన్నది ముందుడి పెద్దల కాలం నుంచి ఉన్న ఆ పాఠం అన్న. కొండరెడ్డి అంటే ఇది అన్న ఇలాగొస్తాయన్న.
ఓకే.
రాజులమ్మల పండుగ ఇది.
ఆ!
అన్నీ ఈ పండుగ చేసి అన్ని సోడి ముగ్గేసుకుంటాం.
ఆ! ఆ! సోడముగ్గేసుకొని
అదే అవన్నీ సోళ్ళు అవన్నీ పండుగ చేస్తాం. సోళ్ళకి అన్నీ పండుగ చేస్తాం.
ఆ! ఆహా! దీనివల్ల మనకి దేవత ఏం సమర్పిస్తది?
ఇది మళ్ళా సంవత్సరం ఒకసారి చేయాలండి,
ఆ! చేయకపోతే?
చేయకపోతే కుదరదండి.
ఆహా! ఎప్పటి నుంచి చేస్తారు ఇది?
ఏమండి,
అది ఎందుకు చేస్తారు ఈ పండుగ?
మాకు చూడకు పంట చేస్తాం, అది మాకు పూజ దేవుళ్ళకు చేసుకొని కానీ భోజనం చెయ్యాలి.
హ్మ్. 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 ఆ! ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పండుగ?
అసలు పూర్వం అండి.
పూర్వం నుంచి చేస్తున్నారు. ఇక్కడ ఏమేం సమర్పిస్తారు ఇక్కడ దేవతకి?
దేవతకి బియ్యము, కొబ్బరికాయలు ఏమైనా
ఆ! దీనివల్ల చేయడం వల్ల దేవతకి మనకేం లాభం?
ఏం లేదండి.
ఆ!
మనము ఒంటి సుఖమని అప్పుడు ముందు పూర్వ నుంచి నిలబెట్టిందండి, మేము చేస్తామండి.
ఆ! ఆ!
ఈ పండుగ జరుపుకోవడం వలన గ్రామస్తులకి దేవత అనేది సలహా చూస్తుందటండి.
ఆ!
అంటే పెద్దలు చెప్తుంటారు.
ఆ!
అలానే ఈ పిండి పండుగ అనేది సాంప్రదాయంగా, ఊరి సాంప్రదాయంగా జరుపుకుంటాం.
ఊరికి సంప్రదాయంగా.
అలాగే.
ఈ పండుగలు ఏమేమి సమర్పిస్తారు దేవతకి?
కోడి, ఒక కోడి, ఒక పంది,
ఒక కోడని, ఒక పంది,
ఆహా! అలా
అంతేనండి.
ఒక మేక కూడా.
మేక కూడా ఒకటి. ఓకే. ఓకే. ఆ పిండి పండుగ అనే పేరు ఎందుకు పెట్టారు అలా పిండి అని పదం?
ఏమన్నా మరి ముందు ముందు కాలంలో చేసేదండి.
అంటే చేలు, కొండ చేలు అవి పండించుకుంటాం కదండి. సామలు, బంతులు ఇలా ఉంటాయి కదండి, రాగులు, కందులు అవి ఇంతకుముందు తినేటోళ్ళు కాదు.
హ్మ్.
అయితే ఈ పండుగ చేసుకునే తర్వాత కానీ తింటారు.
ఓకే.